To my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంటుంది. పాణ్యం మండలం గడివేముల గ్రామానికి చెందిన వెంకటరమణని అక్కడున్న ఎస్ఐ నైట్ పూట బండి ఆపు అని చెప్పగా అతను ఆపగా, నువ్వు మూడు కంతులున్నాయి ఇప్పటికీ నువ్వు కట్టుకోలేదు, నేను ఆర్డీఓకు రాస్తా అనగా, సార్ ఈ రాత్రిలో మనల్ని ఎవరు విడిచిపెడతారు అని చెప్పగా, ఏమ్రా నీ అమ్మని దెంగ నా కొడక నువ్వు నన్ను అడుగుతోనివా అని ఎస్ఐ కొట్టినాడని, ఎస్ఐ కొడితే అతను బోర్ల పడ్డాడని బాధ్యుడు చెప్తున్నాడు. ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడైనా ఒక చట్టాన్ని కాపాడేది ఫ్రెండ్లీ పోలీసే. ఈ లోకంలో జడ్జి తప్పు చేయని, సుప్రీంకోర్టు తప్పు చేయని, ఎవరన్నా తప్పు చేయని, రావాల్సింది ఒక పోలీస్ స్టేషన్కే. ఎందుకంటే వాళ్ళు చట్టబద్ధంగా ఎలాంటి గొడవలు ఘర్షణలు లేకుండా ప్రజల్ని సానుకూలంగా విచారించి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయమని పోలీసులే నిర్ణయం తీసుకుంటారు. అలాంటి పోలీసులే పేదవారిని కొట్టడం, పేదవారి మీద జులుం చూపించడం అది ఎంత మటుకు. నంద్యాల ఎస్పీ గారు ఎంతో చక్కగా ఫ్రెండ్లీ పోలీస్ అనే నిదానానికి పోలీసులపై నమ్మకాన్ని కలుగు చేయండి అన్నాడు. అర్ధరాత్రి పూట అతనికి వెహికల్ లేకుంటే మీ వెహికల్లో తీసుకుపోయి అతన్ని ఇంటికాడ విడిచిపెట్టండి అని ఎస్పీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూలో. అది పోలీసులకు ఉన్నతమైన అధికారులకు అర్థం చేసుకొని ఫ్రెండ్లీ పోలీస్ని డెవలప్ చేస్తే పోలీస్ పోలీస్ శాఖపై నమ్మకం కలుగుతుంది. ఇలా కొట్టడాలు ఇలా తిట్టడాలు చేస్తే పోలీస్పై నమ్మకం పోతుంది, పోలీసులని తిట్టుకుంటారు. అలా కాకుండా ఫ్రెండ్లీ పోలీసులాగా నడుచుకుంటే చాలా బాగుంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు.
నా పేరు వెంకటరమణ, నాది పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. నేను గత నైటు గడివేములకు అపోలో హాస్పిటల్ హాస్ మెడికల్లో మా పాపకు హెల్త్ బాగాలేక మెడిసిన్స్ కోసం వెళ్ళి వస్తుండగా గడివేముల ఎస్ఐ సార్ గారు వెహికల్ తనిఖీలో నా బండి పట్టుకున్నాడు. వితౌట్ హెల్మెట్ ఉన్నందున నాకు రెండు వందల రూపాయలు జరిమానా విధించారు. నేను జరిమానా ఇంతకుముందు కూడా హెల్మెట్ లేనందుకు రెండుసార్లు జరిమానా వేసినాడు. అవి ఇవి కలిపి మూడు జరిమానాలు అయినాయి. కట్టుకుంటాను అన్నాడు.
అన్న తర్వాత సారు బండి తాళం తీసుకొని స్టేషన్లో పెట్టుకో పెట్టడానికి వెళ్ళాడు బగ్గి. నేను బగ్గి తాళం ఇవ్వండి సార్, ఉదయం వెళ్ళి చలానా కట్టుకుంటాను సార్ అన్నాను. అన్న తర్వాత ఆయన బండి తాళం ఇవ్వకుండా లంజ కొడక నీ అమ్మందంగా మూడు చలానాలు ఉన్నాయి ఇంకా కట్టలేదు అంటే, మీరు సార్ ఎందుకు నీ అమ్మందంగా లంజ కొడక అన్నారు అన్నందుకు అన్నాను. అన్నందుకు అతను నన్ను కొట్టి అసభ్యకరంగా మాజీ లంజ కొడక అని తిట్టినాడు. తిట్టిన తర్వాత నన్ను బాగా కొట్టి హింసించినాడు. దీనికి నేను అనారోగ్యంతో ఉన్నాను. నాకు ఏదైనా జరిగితే ఎస్ఐ గారిదే పూర్తి బాధ్యత. ఆయన నన్ను బాగా బీభత్సంగా కొట్టినాడు.
ఇప్పుడు రెండు ఫైన్లు ఉన్నాయి, ప్లస్ ఇంకొక ఫైన్ వేసినారు, మూడు ఫైన్లు ఉన్నాయి కదా కట్టుకొని పోంటే మళ్ళీ కట్టుకుని పాతవే కట్టుకోలేదు కదరా, అయ్యే బండి ఆర్టీఓకి రాస్తా, పాతవే కట్టుకుంటే ఇప్పుడే కట్టుకుంటావు రేపు అన్నాడు. అంటే సార్ మళ్ళీ ఎవరు ఇస్తారు సార్ మమ్మల్ని ఇంటికాడ అని ఒక మాట.
సార్ నేను అంతకుముందు నేనేమన్నాను, కట్టుకుంటాను సార్, రేపు రేపు పోయి కట్టుకుంటాను సార్,
రే అరసాకు, రే రే అరసాకు.
ఆయన కొంచెం ఆవేశంతో రెండు వందలు కట్టినాడు.
కట్టుకు కట్టుకుంటాను సార్, ఇప్పుడు ఈ టైంలో మమ్మల్ని ఎవరు వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ అని అన్నాను. అన్న
అంటే పబ్లిక్ అంతా
సర్లే సర్లే,
తర్వాత
చూసినారని ఆయన కొంచెం
సార్ చెప్పినాక సార్ చెప్పినాక నువ్వు మాట్లాడుతులే.
ఆయన ఆ తర్వాత ఏమన్నాడు, ఒరే లంజ కొడక నీ అమ్మందంగా నాకే చెప్తావా, ముందు బండిగాడికి రాని ఫోటో తీసినాడు.
సరే రే
తీసిన తర్వాత సార్ మీరు నీ అమ్మందంగా అని ఎందుకంటారు సార్ అన్నందుకు నన్ను అక్కడ సీసీ కెమెరాలు లైట్ ఫోకసింగ్ అందరు ఉన్నారని తీసుకుపోయి అక్కడ
రే అరసాకురా నువ్వా.
ఉండమ్మ, చెప్పే వరకు కూడా నువ్వు
తీసుకుపోయి లోపలికి తీసుకుపోయి కొట్టినాడు. నన్ను కొట్టినాక నేను బోర్లో పడినాను. కిడ్నీల దగ్గర నాకు వాపు వచ్చింది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవుతాను, జాయిన్ కావాలనుకుంటున్నాను. సార్ మీద సిఐ సార్ గారి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఉన్న విషయం ఇది.
సార్ చెప్తాం.
ఒకవేళ నేను బోర్లో పడినాను, చచ్చిపోతే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆరు నెలల పిల్లోడు ఒకడు, రెండు సంవత్సరాల పాప ఒకటి, మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాల బాబు ఉన్నాడు. నాకు మా అమ్మకు ఆస్తమా పేషెంటు, ఆయమ్మకు ప్రతి నెల ఐదు వేలు ట్యాబ్లెట్లకు అవుతాయి. నేను జిందాలు పోతే నాకు పద్నాలుగు వేలు జీతం ఇస్తారు. నేను ఆ జీతంతో బతకగలుగుతాను, లేదంటే నాకు ఏం లేదు. లేదనుకున్న సచివాలయంలో అక్క చెప్పిండే బండలు తుడుచున్నాను. నాకు అదే నాకు జీవనోపాధి.
సరే సర్లే, ఇప్పుడు
నన్ను అందుకు సార్ సార్ నన్ను
రే నువ్వు మంచిగా అని అక్క ఫోన్ చేసింది, అందరు ఫోన్ చేసినారు
అందరూ ఫోన్
నేను నేను
నాయన.
చేసినారనే
నేను నేను ఇంతగా ఫీల్ కావడానికి కారణం పబ్లిక్లో నీ అమ్మందంగా అన్నందుకు నేను ఫీల్ అయినాను.
అంటే వాళ్ళు
ఆయనను అడిగినందుకు ఫీల్ అయినాడు, నన్ను ఆ మాట అన్నాడు. అన్నందుకు నేను సార్ ఎందుకు సార్ ఈ మాట అంటారు అన్నంగా ఆయన నన్ను తీసుకుపోయి నాకు వ్యక్తిగతంగా ఏం లేదు, నేను ఆ మాట అన్నందుకు నేను అడిగినందుకు నన్ను కొట్టినాడు.
సార్కు నీకేమైనా వ్యక్తిగతంగా ఏమన్నా ఉందా? ఏం లేదు కదా మళ్ళా ఏదో
నన్ను కొట్టినందుకు నాకు ఇప్పుడు దెబ్బలు తాకినాయి.
అట్లా ఏమన్నా వ్యక్తిగతంగా ఉంటే అబ్బా ఏదైనా పాత కక్ష కట్టుకొని కొట్టినాడు సార్ అని మళ్ళా
నాకేం లేదు, కక్షలు లేవు, ఏం లేవు, ఏం లేవు నాకు.
ఏమన్నా ఏమన్నా కేసులు ఏమన్నా ఉండి ఏమన్నా ఉండి నీకు ఇబ్బంది పెట్టినారా సార్ ఏమన్నా?
నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదు,
మళ్ళీ ఎందుకు ఏదో జరిగింది ఇప్పుడు.
నన్ను నాకేం ఇబ్బంది లేదు. నాకు జరిగినది అది, జరిగినది అది నాకు.
ఇప్పుడు నువ్వు ఆ మాట అన్నందుకు కొద్ది సార్ పబ్లిక్లో నేను అందరు జనాలు చూస్తున్నప్పుడు తన కాబట్టి
పబ్లిక్ కదా కొంచెం టెంప్ట్ అయినాడు. మండల మండల స్థాయి అధికారి కాబట్టి కొంచెం అందరూ చూసి నన్ను ఇన్సల్ట్ చేసినారు.
సార్ మండల స్థాయి అధికారి అంటే పబ్లిక్లో నీ అమ్మందంగా ఆయన వచ్చా? నేను ఇది ఒక్క క్వశ్చన్కు నాకు సమాధానం చెప్పండి సార్.
ఫస్ట్ నువ్వు ఈ మాట చెప్పినందుకే కదా మమ్మల్ని ఎవరు విడిచిపెట్టి వస్తారు
మమ్మల్ని ఎవరు వదిలిపెట్టొస్తారు సార్ ఈ టైంలో అన్న?
అని ఆ మాట అనొచ్చా నువ్వు ఎస్ఐకి?
సరే సార్, ఆ మాట అంటున్నా, ఉదయం కడతాను సార్ అని ఆ మాట కూడా రిక్వెస్ట్ చేసుకున్నా కదా.
నువ్వు పాతవి రెండు పెట్టినావు, ఇదేం కడతానని ఒక మాట అడిగింటారు.
అవును సార్, మూడు క్లియర్ చేస్తా సార్ అని చెప్పిన ఆయన.
ఇవి అయిపోయినాయి కదా సార్. ఇప్పుడు
ఏం లేదు, మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అవుతాను అది అంటే చూడు.
అక్కతో ఒకసారి మాట్లాడిపించి
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళలేదు, శాంతగా పెట్టుకున్నది దో ఎత్తి ఏం లేదు.
చిన్న నా వ్యక్తిగతంగా నేను నా వ్యక్తిగతంగా నేను ఇది నన్ను మా అమ్మని దెంగ అన్నందుకు నేను ఇంత ఫీల్ అయ్యి
డే
అంటారులే సార్ వాళ్ళు, అంటారులే, ఆ మాట అంటారులే.
ఇప్పుడు శాంతగా పెట్టుకున్నది ఎంత
ఏదో ఫ్లోలో ఏవో వస్తుంటాయి ఇంకా అట్ట
అనమని ఎవరు చెప్పినారు? ఏ ప్రభుత్వం చెప్పింది?
నీకేం
మాటలు.
సరే,
ఏముందో మొత్తం చూపిస్తుంది.
ఎవరు ఎవరు చెప్పినారో నాకు చెప్పమను. నేను వీడియో కూడా తీసుకుంటున్నాను, మీరు మాట్లాడే మాటలలో కూడా వీడియో తీసుకుంటున్నాను.
శాంతగా చెప్పిందిరా,
నాకు దీనికి సమాధానం కావాలి. నేనైతే సిఐ సార్ గారికి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను పొద్దునేకి.
ఏం లేదు.
నేను ఇప్పుడు అయితే
ఏం చేయకుండా మాలే, ఏం చేయకుండా మాలే అరసాకు
నువ్వు చేసేట మరే, నువ్వు చే
పబ్లిక్లో అమ్మందంగా అనేది ఎవరు
సార్ అనుకుంటారులే సార్.
నువ్వు ఇక్కడ చేస్తే మళ్ళా మన మన కాడికి రాలేవు.
చెప్పమన్నారో నాకు చెప్పాలి. నాకు ఇప్పుడు ఒకవేళ నేను మధ్యలో అకస్మాత్తుగా సార్ వాళ్ళు కొట్టిన దెబ్బలకు నేను చనిపోతే నాకు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అమ్మో చేస్తే మళ్ళా మన కాడికి రాలేవు. మేము తోలుకొచ్చినప్పుడు శాంతగా తోలుకొచ్చిన మళ్ళా నా కాడికి ఇప్పుడు
నా భార్య పిల్లలు ఎక్కడికి పోవాలి? నాకు ముగ్గురు పిల్లలు.
ఏం లేదు వెంకటరమణ, అరసాకు అరసాకు.
ఏయ్ శాంతగా చెప్పిందా లేదా నీకు? నువ్వు ఆ మాట వినకుంటే నీ ఇష్టం అది.
శాంతక మాట ఇంటవా అయినవా నువ్వు?
నేను ఈ విషయంలో నా నేను చచ్చినా నేనైతే నా మాట
ఈయన లేదు, ఈయన కూడా లేదమ్మా, నీ ఇష్టం అది చెప్తున్నా.
నువ్వు శాంతక మాట ఇంటవా అయినవా?
నేనైతే వినను, నేనైతే వినను. నేనైతే సెల్ఫ్ వీడియో తీయడానికైతే నాకు అవకాశం లేనందుకు నేను జోయిలో పెట్టుకొని వీడియో తీస్తున్నాను.
ఈయన కూడా లేదు. పా పో చెప్పి శాంతగా చెప్పింది, నేను చూపిస్తాను నీకు. మళ్ళా వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ.
సార్ కూడా చెప్పినాడు.